Hello friends, welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి. Thank you. మేము మొన్న శారీ ఫంక్షన్కి వెళ్ళాము రిలేటివ్స్ది. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారన్నమాట వచ్చేప్పుడు. మంచి సూపర్గా ఉంది బ్యాగ్ కూడా, క్లాసీగా. బ్యాగ్లో ఈ సెట్ అన్నమాట, కప్ అండ్ బౌల్ సెట్ ఇచ్చారు గిఫ్ట్గా. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చారంటే ఒక ఫ్రూట్. ఇది ఆరెంజ్ అండి, సూపర్గా మెరుస్తుంది కదా, హైబ్రిడ్ ఆరెంజ్. ఇంకేమి ఇచ్చారు చూద్దాం. పసుపు కుంకుమ అండి. బ్యాగ్ అయితే సూపర్గా ఉంది, క్యారీ బ్యాగ్. నెక్స్ట్ వక్క పొట్లం కూడా ఇచ్చారు, వక్క పొడి. అంతే, బ్యాగ్ ఖాళీ. బ్యాగ్ ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది బ్యాగ్ కూడా. చూద్దాం గిఫ్ట్ సెట్లో ఏమొచ్చింది. ఒక పెద్ద కాఫీ మగ్గు వచ్చిందండి. మనం ఇందులో కాఫీయే కాదు, టీ, పాలు ఏదైనా తాగొచ్చు. ఇది పింగాందండి. చాలా అంటే చాలా వెయిట్ ఉంది. అండ్ మెయింటైన్ చేయడం కూడా కొంచెం కష్టమే, ఇష్టం ఉన్నట్టుగా తోమలేము. నెక్స్ట్ ఒక బిగ్ బౌల్ లాగా వచ్చింది. అందులో స్వీట్ అండ్ హాట్ లడ్డు ఇంకా కార వేసి ఇచ్చారు ఒక ప్యాకెట్లో. మనం స్టీల్ బౌల్ లాగా ఇవి తోమలేమండి, చాలా వెయిట్ ఉన్నాయి, అలాగే పగిలిపోతాయి, రఫ్గా యూజ్ చేయలేము కూడా. కానీ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. బ్రేక్ఫాస్ట్ సెట్ అని ఉందండి బ్యాగ్ మీద, గిఫ్ట్ బాక్స్ మీద బ్రేక్ఫాస్ట్ సెట్ అని ఉంది. ఒక దానిలో చూడండి అక్కడ కార్న్ ఫ్లేక్స్, ఇంకొక దానిలో హార్లిక్స్, టీయో కాఫీ ఏదో సంథింగ్ ఉంది. ఫ్రూట్ ఫ్రూట్ అయితే ఇది ఓపెన్ చేసి తినేసాము, కొంచెం పుల్లగా ఉంది. ఇది బ్యాగ్ దేనికైనా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంది. Thank you for watching. Have a great day. Take care. Bye bye.